ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దేవీ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ అన్వేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు షేక్ సుభానీ డిమాండ్ చేశారు. బుధవారం దుగ్గిరాల్లో మీడియాతో ఆయన మాట్లాడారు.
దేవీ దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ అన్వేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలి. సీత, ద్రౌపదిని ఉద్దేశించి వివాదాస్పద అనుచిత వ్యాఖ్యలు చేయడం హేయమైన చర్య. దేశంలో ఎవరికి వారు వారి మతాలను, దేవీ దేవతలను, ప్రవక్తలను గౌరవించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలి. కానీ పరమత సహనంతో మెలిగే అఖండ భారతదేశంలో కుల మతాల మధ్య చిచ్చుపెట్టే విధంగా ఆయా వర్గాల మనోభావాలను కించపరిచేలా అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణం. గతంలోనూ ఇతను ముస్లింలను, మహమ్మద్ ప్రవక్తను, పవిత్ర ఖురాన్ మీద అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. కుల మతాలకు మధ్య చిచ్చు పెట్టే విధంగా అసత్య రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం అమానుషం. నాడు ముస్లింల మనోభావాలను, నేడు హిందూ సోదర సోదరీమణుల మనోభావాలను దెబ్బతీసిన అన్వేష్ను ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. మరోమారు ఇలాంటి ఘటనలు జరగకుండా అన్వేష్ని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా.